ఎంత పుణ్యము చేయుకున్నను ఎట్లు చేరును కొండకున్. ఎంత పుణ్యము నిన్ను చూచుట ఎన్ని జన్మల పుణ్యము. సంతసంబును మానసంబులు సంతసంబున పొంగెడిన్. వింత వింతగు భాగ్యమబ్బును విష్ణు భక్తులకియ్యడన్. ఊహలెన్నియు వచ్చుచున్నవి ఉత్సవంబును చూడగన్. ఊహలందున మానసంపది ఓలలాడుచునుండెనన్. ఊహలన్నీయు రూపుదాల్చెను ఉన్నతంబగు భావముల్. ఊహలోనను వచ్చుచున్నవి ఉన్నతోన్నత పద్యముల్. పూజ చేయగ తెచ్చిరెన్నియు పువ్వులాకులు భక్తితో. భోజనంబుగ చక్ర పొంగలి ప్రేమ మీరగ వన్నియున్. పూజ చేసియు నారగింపగ పుణ్యక్షేత్రము తిరుపతిన్. రాజలాంఛన రీతులన్నీయు రమ్యమాయను చూడగన్. ముందు నేనని నేను ముందని ముందు ముందుకు సాగుచున్. తొందరెంతయు చేయుచుండెదు త్రోయు వారిని త్రోయుచున్. అందమెంతయు ముచ్చటయ్యను ఆది దేవుని రూపమున్. బంధమంతయు వీడిపోయెను భవ్య రూపము చూడగన్. కొండలైనను కోలలైనను కోమలంబుల దృశ్యముల్. బండలైనను బీడులైనను భవ్యమయ్యను తిరుపతిన్. ఎండలైనను వానలైనను ఎంత చక్కగా నుండెడిన్. పండుగాయను నిత్యముచ్చట భక్తి మీరగ చేసెడిన్.